మేయర్తో చూపిస్తా, మేయర్తో తమాషా అంటావా?
బాగా సార్ మీరు.
ఏ, నీకు బాగుందా? మేయర్ నీకు బాగుందా?
ఖచ్చితంగా కేసు పెడతామండి. ఇంకోటి మరి ఎందుకంటే ఒకటండి, ఎవరు కూడా స్టేషన్కి వచ్చి మాట్లాడొచ్చు, దాన్ని మేమేం కాదంట్లా, అడగొచ్చు, ప్రశ్నించవచ్చు, తప్పులేదు. కానీ గొడవ పెట్టుకునే ధోరణిలో మాట్లాడకూడదు ఒకటి. రెండోది, అంతమందిని వేసుకుని ఛాంబర్లోకి వచ్చేసి ఇది ఎందుకు తెచ్చారు ఏంటని అడగటం ఓకే, బట్ గొడవ పెట్టుకోకూడదు. What we are telling is, అనవసరంగా ఎస్హెచ్ఓని ఇంటిమిడేట్ చేసే విధంగా స్టేషన్స్కి వచ్చి ఆ విధంగా ఎక్కువ మందిని తీసుకొచ్చేసి అక్కడ గొడవ చేయడం అనేది కరెక్ట్ కాదు.
బెదిరించే విధంగా ఉంది ఆ కన్వర్సేషన్. బయటకు వచ్చిన వీడియో కూడా బెదిరించే విధంగా,
ఎందుకంటే మాట్లాడింది ఎలాగో ఒకళ్ళిద్దరే కాబట్టి అదేదో ఒకళ్ళిద్దరు వచ్చి గౌరవంగా మాట్లాడితే మాకు అభ్యంతరం ఏం లేదు దాంట్లో. కానీ మా స్టాఫ్ని ఇంటిమిడేట్ చేస్తే కంపల్సరీ దానికి మేము చర్య తీసుకోవస్తాం.
అంటే సోషల్ మీడియాలో వచ్చిన వీడియో కూడా బెదిరించే విధంగా ఉంది. అది చూస్తాను.
అది వచ్చింది, నా దృష్టికి వచ్చింది కాబట్టే పెడుతున్నాం. ఎందుకంటే we wanted to pass on a message to everyone and also my staff also. ఎవరికి భయపడి పనిచేయాల్సిన పని ఏం లేదు, జిల్లాలో ధైర్యంగా పనిచేయవచ్చు. ఎవరైనా వైలేట్ చేసి ఒకవేళ బెదిరించే ధోరణిలో స్టేషన్స్లో ఎవరు బిహేవ్ చేసినా, ఇదేమీ ఒక ఒక పర్టికులర్ పార్టీయో పర్సనో కాదు, ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాం. అది టుడే నీడ్ హ్యాస్ కమ్. ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను, నేను వచ్చిన తర్వాత ఇటువంటిది మొదటి సంఘటన నేను చూసింది కాబట్టి మొదటి సంఘటనకే రెస్పాన్స్ అవ్వాల్సిన రెస్పాండ్ అవ్వాల్సిన బాధ్యత యాజ్ యూనిట్ ఆఫీసర్గా నా మీద కూడా ఉంది కాబట్టి, ఎందుకంటే నా స్టాఫ్కి కూడా నేను ధైర్యం చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఎవరో వచ్చి బెదిరిస్తే అంత భయ భయపడతా డ్యూటీ చేయమని చెప్పి నేనైతే చెప్పను. కాబట్టి అందరికీ కూడా what we are requesting is, మీరు మాతో గౌరవంగా ఉండండి, మేము మీతో గౌరవంగా ఉంటాం.
అడగలేదు. రిమాండ్కు పెట్టమనే నేను అడిగాను, అది కూడా స్మూత్గానే అడిగాను. వాళ్ళు పెడుతున్నామన్నారు, తొందరగా పెట్టండి, రేపు పెళ్ళి అని చెప్పాం. ఎప్పుడైతే చిటికెన్ మేయర్ గారి భర్తని చిటికెన్ నాగేశ్వరరావు అనే ఆయన్ని తమాషాలు చేయబాకని విలేకరుల సమక్షంలో, మా అందరి సమక్షంలో ఇతను తోలనాడాడు కాబట్టి నేను తిరగబడ్డాం. తిరగబడటం అంటే నేను దాడి చేయాల, కుర్చీలో కూర్చునే ఉన్నా, రెచ్చగొడతాక లేచి నుంచుని నన్ను రెచ్చగొట్టినాడు. అయినా నేనేం కుర్చీలో కూర్చునే మాట్లాడా, కుర్చీలో కూర్చునే మాట్లాడా. ఇది నేను నువ్వు అంటావా ఎట్లా అంటావనే మాట్లాడాను. నన్నేం ఉరేయలేవన్నాడు. నువ్వు సుబ్బన్ ఊరేస్తావేంటి, నువ్వు సుబ్బన్ ఊరేయలేవా అని చెప్పాను. అతను హై పిచ్చిలో మాట్లాడాడు, నేను హై పిచ్చిలోనే మాట్లాడాను. మేము ప్రజా జీవితంలో పాతికేళ్ల నుంచి ఉన్నాం ఎస్పీ గారు. కావంటే మీ ఇప్పుడున్న గుంటూరు ఐజీ గారు ఇక్కడ ఎస్పీ చేశారు. వాళ్ళు అన్నిసార్లు కంప్లైంట్లకు వెళ్ళాం, గ్రీవెన్స్లకు వెళ్ళాం. ఎప్పుడన్నా మీకు కనబడితే అడగండి, పేర్ని నాని పోలీసుల మీద దాడులు చేసాడా, స్టేషన్కి వచ్చి ముద్దాయిలను వదలమంటాడా అడగండి. వాళ్ళ మంది ఆఫీసర్లు ఉన్నారు, ఇక్కడ డిఎస్పీలు చేసిన వాళ్ళు ఉన్నారు. మేము అపోజిషన్లో ఉన్నప్పుడు చేశారు, రూలింగ్లో ఉన్నప్పుడు చేశారు. చట్టం తెలిసిన వాడిని, విచక్షణ తెలిసిన వాడిని, నేను మీ నేను కేసు నా మీద ఇప్పుడు బోలెడన్ని కేసులు ఉన్నాయి, రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఉన్నాయి. నేనేం నేరం చేయలే, నాకేం తప్పుడు వ్యాపారాలు లేవు, నేను బ్యాడ్ క్యారెక్టర్ కాదు, నేనేం కూనీలు చేయను, మర్డర్లు చేయను, రౌడీజం చేయను. అవమానిస్తే తిరగబడతాను. మీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా కావాలని కావాలని రిజర్వ్ ఎస్ఐ గారి చేతిలో ఫోన్ పెట్టాడు. వస్తా ఆయన మీడియాని తెచ్చుకున్నాడు, మాట్లాడాడు, రెచ్చగొట్టేట్టు మాట్లాడాడు. ఆయన లేడు, ఆయన లేడు. మేము వెళ్ళిన నేను ప్రభా ఎస్ఐ ప్రభాకర్ గారు, సుబ్బన్న ముగ్గురు వెళ్ళాం స్టేషన్లోకి. ఈ స్టేషన్ చిల్లబుడి స్టేషన్ నుంచి ముగ్గురు నడుచుకుంటాను వెళ్ళాం, మాట్లాడుకుంటా. అంటే మీరు చర్యలు తీసుకోండి తప్ప మీ వాళ్ళు చెప్ మీ వాళ్ళు చాడీలేని చర్యలు తీసుకోండి, వాళ్ళు చెప్పిందే మీరు నిజం నమ్మండి, తప్పేం లేదు. కాకపోతే వాస్తవాలు ఏంటో తెలుసుకోండి. నేనైతే సుబ్బన్ని వదల మరొకసారి చెప్తాను, సుబ్బన్ని విడిచిపెట్టమని అడగలేదు, నేను తీసుకెళ్తానని అడగలేదు. ఇది అసత్యం. తొందరగా రిమాండ్కి పెట్టండి, రేపు పెళ్ళి ఉంది, పీటల మీద ఇట్లనే కూర్చోవాలి అని మాత్రం నేను గట్టిగా మాట్లాడాను, గట్టి చెప్పాను. చెప్తే వాళ్ళు సరే పెట్టేస్తాం రిమాండ్కి అన్నారు. అంతకుమించి ఎప్పుడైతే మా మేయర్ గారి భర్తని అతను మాట జారాడో అక్కడి నుంచి మాత్రం కావాలని రెచ్చగొట్టినట్టున్నాడు, కావాలని మాట్లాడినట్టున్నాడు. మీరు యాక్షన్ అంటే యాక్షన్ తీసుకోండి, వాస్తవాలను మాత్రం చూసుకోండి. నా మీద చర్యలు కాడ చర్యలు తీసుకుంటా అని చెప్పారని చెప్తాను, నేను కూడా అన్నాను. కేసు కేసు కడితే ఏం చేస్తాం, అరెస్ట్ అవుతాం, లోపలికి వెళ్తాం, వీళ్ళు తీసుకొస్తాం. దాని గురించి న్యాయరక్షణ న్యాయరక్షణకి వెళ్తాం కదా. అయితే మరొకసారి చెప్తున్నా, ఒక మంచి ఆఫీసర్గా, కొత్త కుర్ర అంటే యంగ్ ఐపీఎస్ ఆఫీసర్గా కింద వాళ్ళ అసత్యాలను మీరు నమ్మి మాట్లాడినట్టు నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను.
మేయర్తో చూపిస్తా, మేయర్తో తమాషా అంటావా?
బాగా సార్ మీరు
ఏ నీకు బాగుందా? మేయర్ నీకు బాగుందా?
తప్ప
మేయర్ మేయర్ని మేయర్ని తమాషా అంటావా? ఏమంటావు? బందర్ మేయర్ తమాషా అంట.
నవ్వుతారండి, నవ్వుతున్నారండి పోలీసులు నవ్వుతున్నారండి.
నవ్వుతా నవ్వుతా నీకెగుతాడా?
నవ్వుతలా సార్, నవ్వుతలా.
నువ్వు జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగుతాడా?
భయపడి
భయం లేదా? మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా?
ఎవరు లేదండి,
రోజు స్టేషన్కి వస్తారా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు? రావట్లేదు, వస్తే ఎందుకంటే
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను వచ్చాను నాకు సార్, నాకు ఎవిడెన్స్ ఉన్నాయండి, వచ్చాను.
సార్ పెట్టుకోండి పెట్టుకోండి
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాను ఎందుకు లేకుండా అబద్ధం ఆడతారు?
పక్కలు బాబు పక్కలు.
సీసీ ఫుటేజ్ తీయండి. ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
మనకి ధర్నా కేసు వచ్చిన దాంట్లో ఫార్టీ వన్ నోటీస్ కంప్లైంట్ చేయడం వల్ల మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టు పెడతారు. ఎస్ఐ గారు ఎస్ఐ గారు చెప్పింది నేను మాట్లాడుతున్నాను సార్.
నేను కంప్లైంట్ చేయ చేయకపోవడం లేదండి. నేను వచ్చాను, తీసుకున్నాను, వచ్చాను.
మాకున్న సార్ మాకున్నది అది. సో దయచేసి కోఆపరేట్ చేయండి.
ఆయన కూడా చెప్పాలి కదా, ఆయన చెప్తాను నేను వెళ్ళానని చెప్తున్నాను.
తర్వాత తర్వాత చెప్తున్నాను, తర్వాత చెప్తున్నాను, దయచేసి కోఆపరేట్ చేయండి
అదే తర్వాత ఏంటి? అదే బాగా మీరు తర్వాత కట్ చేసేస్తారు కదా.
మీరు కంప్లైంట్ నేను కోఆపరేట్ చేయట్లేదని నేను అంటలేదండి.
ఎన్నిసార్లు వచ్చావు సుబ్బన్న స్టేషన్కి?
మీరు నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను ఫోర్ టైమ్స్ స్టేషన్కి వచ్చా.
దాని మీద నోటీస్ మీద ఎన్నిసార్లు వచ్చావు?
నా కంప్లైంట్ ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా. స్టేషన్ ఎవరు లేరండి, మొత్తం అందరం కలిసి ఫార్టీ వన్ నోటీస్ తీసుకున్న తర్వాత నేను మీరు ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా.
కంప్లైంట్ కాదు, నువ్వు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన రోజు.
స్టేషన్ ఎవరు లేరండి. స్టేషన్ లో మీరు రాగానే నేను ఫోన్ చేస్తానని అన్నారు. నేను వెళ్ళిపోయా. మరుసటి రోజు ఎస్ఐ గారికి ఫోన్ చేశా. నేను అందరు కలిపి తీసుకుంటారా సార్, అందరు కలిపి వద్దామంటే, సార్ ఒక పని చేయండి సార్, మీరు ఎవరైతే మీరు ఎవరెవరికైతే నోటీసులు ఇచ్చారో అందరు లిస్ట్ ఇవ్వండి, అందరం కలిపి ఒకే రోజు వస్తామని నేను చెప్పా.
సార్ నేను చెప్పింది అయిపోయిందండి.
చెప్పిన మాట వాస్తవం ఇది. నాలుగు ఫోర్ టైమ్స్ వచ్చా నేను, రాలేదని మీరంటే ఎట్లా అంటారు?
ఇప్పుడు రండి.
సీసీటీవీ ఫుటేజ్ ఉంటాయి కదా.
ఒకసారి ఆపండి. ఇదైతే పార్టీ నోటీస్ అని కంప్లైంట్ చేయలేదని, ప్లస్ నిన్న ఎవరికి పోలీసు వారు సహకరించవద్దు, ఆధార్ కార్డు కానీ ఫోటోలు కానీ ఇవ్వద్దని వాయిస్ కూడా రిక్వెస్ట్ చేశారండి ఆయన. దాని మీద అతను అసలు కోర్టులు పెట్టను. దయచేసి మీరు ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోండి.
నేను ఏమన్నా అరెస్ట్ చేసినట్టు మాకు ఇచ్చేసేయండి, నేను పంతుని వెళ్ళిపోయి వెళ్ళిపోతాం.
చేస్తా ఇచ్చేస్తాం. మిగతా వాళ్ళందరినీ అందరూ స్టేషన్కి వెళ్ళి మూట ముట్టడలాగా రావడం బాగోదు. పంపించేయండి సార్, పంపించేసేయండి సార్.
ఎవరు ముట్ట సార్? మీరు అందరి మీద ఇంకో కేసు కడతాం ముట్టడంటే మేమేం చేయలేము.
ఇది మా మళ్ళీ మా డ్యూటీని ఆటంకించడం ఇది.
కాదు కాదు, మేము అంటే పొద్దున అతని కాదు, మేనగోళ్ళ పెళ్ళుంటే తీసుకొచ్చారు. ఎందుకు తీసుకో రమ్మంటే వచ్చాడు. నేను మెయిన్ పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాడు, ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు కానీ మా ఆయన పిలిచారు, మా ఆయన పిలిచి మా ఆయన పిలిచారు మా ఆయన పిలిచారు ఎందుకో పొద్దు నుంచి వదలట్లేదండి అంటే వచ్చాము.
కాదా, నువ్వు ఏడకపోతావయ్యా ఇప్పుడు పెట్టుకుని కేసు ఉందా రాదా? వాళ్ళు చేస్తారు, నువ్వు ఎందుకు వెళ్ళావు? చెప్పారు కదా, చేస్తున్నారు కదా.
ఏంటంటే ఎందుకు నిర్బంధిస్తున్నారంటే మాట్లాడతాం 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 అంటున్నారు.
నువ్వు ఫోన్ మాట్లాడుకుని వెళ్ళిపోతున్నాడు ఎస్ఐ గారు కామెంట్ నవ్వుకుంటున్నారు వాళ్ళు. ఎటకారంగా ఉంది వాళ్ళకి.
ఎవరికి ఏమైనా మీ మీ బ్యాచ్
సార్, మీరు సార్,
కాదు
ప్రభాకర్
మేమేమన్నా నడుచు
కాదు, ఎస్ఐ గారు ఏమన్నా
ఆయనకే అధికారం ఆయనకే
మేమేమన్నా
ఉన్నారు ఏమండి? విలేకరులు ఉన్నారు, నవ్వేరా లేదా?
ఆయన కావాలి. ఏమండి విలేకరులు ఉన్నారు,
నవ్వేరా లేదా?
వినండి సార్,
ఎస్ఐ గారు విలేకరులు
విలేకరులు ఉన్నారు,
ఏమన్నా
ఉన్నారు.
ఏమన్నారు? ఆయనే ఆయనే ఇంకా ఈయనే
మిమ్మల్ని అనేది ఎస్ఐ గారు నవ్వుకుంటే ఫోన్ మాట్లాడుకుని వెళ్ళిపోతున్నాడు
నడుచుకుంటూ వెళ్తానని చెప్పాము.
మీరే ఇంకా మీరే ఇంకా నా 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 బ్యాచ్ పెట్టు ఇంకా ఎస్ఐ ఉన్నాడు మీరేమన్నా మాట్లాడుతున్నారు కానీ మాకు తెలియదు అట్లాంటిది.
వెళ్ళిపోతున్నాడు అంటే నువ్వు భయపడి వెళ్ళిపోతున్నాడు.
మేమే మాకు ప్రభాకర్ అంటే విపరీతమైన గౌరవం, మాకు చాలా గౌరవం ప్రభాకర్ రావు అంటే.
నువ్వు భయపడి వెళ్ళిపోతున్నట్టు అలా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఆయన ఎందుకు గట్టిగా అనమాట బాబు? ఈ స్టేషన్ ఈ బందర్లో అతి తక్కువగా హెరాస్మెంట్, అధికార పార్టీకి హెరాస్మెంట్ లొంగిపోయి చేయకుండా ఉన్నాడు తక్కువ మందిలో నువ్వు ఒకడు ఆయన కూడా చెప్పావు ఆయనకి. ఇంకేం కావాలి రాగానే చెప్పావు ఆయనకి. మాకు ఆయన మీద ఎటకారం.